మా కనపర్తి శ్రీను గారి రచన, అలాగే గానంతో, శ్రీ కనపర్తి రాజు గారి ఎడిటింగ్‌తో, కిచ్చ శ్రీనివాస్ గారి మ్యూజిక్‌తో, అలాగే నిర్మాతల మండలి వారి సౌజన్యంతో ఈరోజు మీ అందరి ముందుకు, అలాగే మా యొక్క కాసర్ల హనుమంతు గారి కుటుంబ సభ్యుల సహకారంతో మీ అందరి ముందుకు ఒక పాటను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ ఎల్ఈడీ స్క్రీన్ వైపు చూడాల్సిందిగా కోరుతున్నాము. స్టార్ట్.
ఆయనకు మరణం లేదు. ఓన్లీ ఆత్మ, అంటే ఆయన శరీరం విడిచి వెళ్ళాడు కానీ ఆయన అందరినీ, మనందరినీ కనిపెట్టుకునే ఉంటారు. ఆయన ఎల్లవేళలా ఆయన ఎక్కడ సేవ చేసినా, డ్యూటీ చేసినా కూడా ఎప్పుడూ అధైర్యపడలేదు. ఆయన కరీంనగర్లో కానీ, ఎక్కడ సర్వీస్ చేసినా కానీ, ఆయన అందరి మేలు కోరుకునేవాడు. ఆయన ఆత్మకి ఎప్పుడూ సంతృప్తిగానే ఉన్నారు. కానీ ఆయన ఇప్పటికీ మనందరిలోనే ఉంటారు, మనతోటే ఉంటారు ఎప్పుడు. మనం ఎప్పుడు అధైర్యపడవద్దు సార్ లేరని. హనుమంత్ గారు ఎప్పుడు మనతోటే ఉంటారు కాబట్టి జై శ్రీమన్నారాయణ.
కీర్తిశేషులైనటువంటి హనుమంతన్న గారికి వారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటున్నా. ఒక బ్యాడ్ లక్ ఏంటంటే, చిరంజీవి రెడ్డి గారి సినిమా లోపల వారిని పెట్టి సినిమా చేద్దామని లేదా ప్లాన్ చేసుకున్నాం, స్క్రిప్ట్ రాసుకున్నాం, అంతా అయిపోయింది. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే ఆ కోరిక తీరకుండానే వారు దూరం కావడం కొంచెం బాధ అనిపిస్తుంది.
సంఘాలు వేరైనా నటుడు ఒకడే అనే దృక్పథంతో మీరు ఆ నిర్ణయం తీసుకొని మాకు ఈ హామీ ఇచ్చినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు. కనపర్తి శ్రీనివాస్ గారు అండ్ ధనవేణి శ్రీనివాస్ గారు, ఒక అసోసియేషన్, ఇది producer association లో జనరల్ సెక్రటరీగా ఉన్నారు. మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ ఆలోచన మీరు చేసినందుకు. ఎవరైనా ఆర్టిస్ట్ ఒకరే, సంఘాలు వేరు, సంబంధం మాత్రం ఒకటే అనే దృక్పథం చేసినందుకు మీకు చాలా సంతోషమైన మాకు వార్త చెప్పారు. ధన్యవాదాలు. Thank you.
Pandari అంటే నా తమ్ముడు, నా తమ్ముడే పండరి అని కొన్ని వందల సార్లు ఈ 15 సంవత్సరాలలో 15,000 సార్లు చెప్పింది కావచ్చు. ఒక్కసారి పండరన్న మీ స్పందన తెలపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు ఎందుకంటే వారికి ఆత్మ బంధువు. ప్రతి చిన్న విషయం కూడా రోజులో ఒక 20 సార్లు మీకే ఫోన్ చేస్తుండే. మీ స్పందన ఒకసారి చెప్పండి వారితో.
అందరికీ నమస్కారం. హనుమంత్ గారు మా బ్యాచ్‌మేట్, కాకపోతే నాకన్నా సీనియర్. బట్ కాకపోతే మా వరుస ఏంటంటే బావ బామర్దులం వరుసకు పిలుచుకునేది. అయితే వారికి అన్నీ ఉన్నా కానీ చెప్పుకునేది మా అందరికీ, మేము అందరూ కూడా కన్సిడర్ చేసేవాళ్ళము. బట్ కాకపోతే ఏంటంటే 1 ఇయర్ బ్యాక్ అక్క వాళ్ళు చనిపోయినారు. అప్పుడు స్ట్రగుల్ గురైండు. ఆ అమ్మాయి చెప్పినట్టు స్ట్రగుల్ గురైండు. అంటే ఒకరు ఉండాలి, ఒకరు పోవాలి అనేది అంటే 1 ఇయర్ లోపల ఇద్దరు పోవడం అనేది నాకు తెలిసి గ్రేట్ ఫీల్ అనుకుంటాను. నేనైతే గ్రేట్ ఫీల్ అవుతున్నా. ఒకరిని విడిచి ఒకరు విడిచి ఉండలే అనేది కష్టం. ఆయన ఏంటంటే ప్రతి దాన్ని కూడా నన్ను సంప్రదించేవాడు, ఎప్పుడైనా ఏ విషయమైనా నాకు చెప్పుకునేవాడు. లాస్ట్ చనిపోయే ముందు కూడా నాకు కాల్ చేశాడు. అంటే ఒక 1 మంత్ సంథింగ్ ఆయన తెలియదు, చేసిన ప్రతి కూడా షేర్ చేసుకునేవాడు. నాకేంటంటే నా పర్సనల్ ఇష్యూలు ఏంటంటే ఆ ఇద్దరు ఒకసారి చనిపోవడం నేను గ్రేట్గా ఫీల్ అవుతున్నా. వాళ్ళిద్దరూ స్వర్గంలో ఉండి ఆ వారి ఆత్మశాంతి చూపించాలని అనుకుంటున్నాను. Thank you.
ఈరోజు ఇలా కలుసుకోవడం కొంత బాధాకరం. Telangana short film welfare association గౌరవ అధ్యక్షులుగా వారు పనిచేశారు. ఇంకా వారితో ఇంకా కొంతకాలం ప్రయాణం సాగించేది ఉండే, కానీ ఇలా జరుగుతుంది అనుకోలేదు. మరి ఆయన సేవలు చిరస్మరణీయం. ఆయన ఎప్పుడు కూడా మన ఈ యొక్క మనందరి మీద ఆశీస్సులు ఉండాలి. మరి ఆయన చేసిన సేవలు కూడా చాలా గుర్తింపు కలిగినవి ఉన్నాయి. ఆయన లేకపోవడం బాధాకరం. ఆయనకు మా సంస్థ తరఫున, మా అందరి తరఫున, మీ అందరి తరఫున ప్రగాఢ శ్రద్ధాంజలి తెలియజేస్తూ మనస్ఫూర్తిగా ఆయన ఎక్కడ ఉన్నా ఆయన ఆశీస్సులు మన మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రేయోభిలాషులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, కీర్తిశేషులైనటువంటి హనుమంతన్న గారికి వారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటున్నా. ఒక బ్యాడ్ లక్ ఏంటంటే చిరంజీవి రెడ్డి గారి సినిమా లోపల వారిని సినిమా చేద్దామని లేదా ప్లాన్ చేసుకున్నాం, స్క్రిప్ట్ రాసుకున్నాం, అంతా అయిపోయింది. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే ఆ కోరిక తీరకుండానే వారు దూరం కావడం కొంచెం బాధ అనిపిస్తుంది.
జ్ఞాపకార్థంగా సంఘాలు వేరైనా నటుడు ఒకడే అనే దృక్పథంతో మీరు ఆ నిర్ణయం తీసుకొని మాకు ఈ హామీ ఇచ్చినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు. కనప శ్రీనివాస్ గారు అండ్ గణేష్ శ్రీనివాస్ గారు, ఒక అసోసియేషన్ ఏది producer association లో జనరల్ సెక్రటరీగా ఉన్నారు. మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ ఆలోచన మీరు చేసినందుకు. ఎవరైనా ఆర్టిస్ట్ ఒకరే, సంఘాలు వేరు, సంబంధం మాత్రం ఒకటే అనే నిరూపణ చేశారు. మీకు చాలా సంతోషమైన మాకు వార్త చెప్పారు. ధన్యవాదాలు. Thank you.
పాట పెట్టాం.
అదేవిధంగా ఒక్క చిన్నది, ఇంతకుముందు ఓ నానే గుండెకోత సినిమా చూశారు కదా, అందులో నటించిన బిడ్డ పాత్ర చేసినటువంటి రాని అటువంటి ఒక నటి, తన గురించి 2 నిమిషాలు మాట్లాడాలని కోరుకుంటున్నాం.